Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. మై డియర్ విలన్ స్టోరీని వింటున్నాం. ఇప్పుడు స్టోరీ చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి ఒక్కసారి ముందు పార్ట్స్ని ప్రిఫర్ చేసి ఆ తర్వాత ఈ పార్ట్కి వచ్చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ప్లీజ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని నొక్కండి. ఇప్పుడు స్టోరీలో my dear villain twenty two part. Okay sir, షూర్గా వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళిన మైనాకి అదే టైంకి తన కోసం అక్కడికి వస్తానన్న సామ్రాట్ రాకపోవడంతో ఏమై ఉంటుంది అనుకుని తన క్యాబిన్లోకి వెళ్తూ సామ్రాట్ నెంబర్కి కాల్ చేసింది మైనా. ఒకసారి కంప్లీట్గా రింగ్ కట్ అయ్యి కట్ అవుతున్నా కూడా సామ్రాట్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి కాల్ లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటూనే మళ్ళీ మళ్ళీ కాల్ ట్రై చేస్తూనే ఉంది మైనా. అలా పదిహేను నిమిషాల పాటు ట్రై చేసిన సామ్రాట్ నుండి ఆన్సర్ రాకపోవడంతో బిజీగా ఉన్నాడా లేక నన్ను మర్చిపోయాడా అని మనసంతా ఏదో తెలియని సాడ్ ఫీలింగ్ కమ్మేస్తుంటే, ఛ నేనే ఎక్కువగా ఆలోచిస్తున్నానేమో, అసలు అసలు అతని గురించి నేనెందుకు ఇలా ఆలోచించడం అనుకుని మైనా తన క్యాబిన్ నుండి ఇక బయటకు వచ్చేసింది. అప్పుడే ఆర్నవ్ ఫాస్ట్గా లిఫ్ట్లోకి వెళ్తుండడం చూసి ఓ సార్ కలుద్దామన్నారు కదా అనుకుని తను కూడా స్టాఫ్ లిఫ్ట్లోకి వెళ్ళిపోయింది మైనా. పార్కింగ్లోకి వచ్చిన మైనాకి ఆర్నవ్ కార్ గేట్ దాటుతుండడం చూసి తను మాత్రం అక్కడే తన కార్ దగ్గర నిలబడి ఎందుకు తన చేతులు ఆమె ప్రమేయం లేకుండానే మరోసారి సామ్రాట్ నెంబర్ని కనెక్ట్ చేయడంతో ఆలోచనలు సామ్రాట్ దగ్గరే ఆగిపోతున్నాయి. తన మనసే తన మాట విననంటూ సామ్రాట్ ఊసు కోసం ఆరాటపడుతుంటే మళ్ళీ మళ్ళీ సామ్రాట్కి సామ్రాట్ కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఆర్నవ్ చెప్పిన కాఫీ డే అడ్రస్ ఆఫీస్కి జస్ట్ టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉండడంతో చివరి నిమిషం వరకు సామ్రాట్ కోసం ఎదురు చూసి టైంకి అక్కడికి వెళ్ళిపోవచ్చు అనుకుంటూనే చాలాసేపటి వరకు అక్కడే ఉండిపోయింది మైనా. అలా మరో ఫిఫ్టీన్ మినిట్స్ గడిచాక టైం చూసి ఆరవ్వడానికి దగ్గరలో ఉండడంతో ఇక తప్పక అక్కడి నుంచి కద కదలడానికి కారులో ఎక్కి కూర్చుంది మైనా. కార్ స్టార్ట్ చేస్తున్న మైనాకి ఆర్నవ్ నెంబర్ నుండి కాల్ రావడం చూసి సార్ ఎందుకు కాల్ చేస్తున్నారు అనుకొని లిఫ్ట్ చేసి హలో సార్ అంది మైనా. బదులుగా ఆర్నవ్ కాకుండా వేరెవరో మాట్లాడుతూ మేడం నా పేరు, ఈ సార్కి ఇక్కడ ఈ సర్కిల్ దగ్గర చిన్న యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంటా? ఎప్పుడు? ఎలా? ఇప్పుడు సార్కి ఎలా ఉంది? కంగారుగా అడిగింది మైనా. మేడం కంగారు పడకండి, చిన్న దెబ్బ, కానీ సార్స్ మాత్రం స్పృహలో లేరు. తన కాల్ లాగ్లో ఫస్ట్ మీ నెంబర్ ఉండడంతో మీకు కాల్ చేశాను అని చెప్పాడు ఆ కాల్ చేసిన ఎదుటి వ్యక్తి. Thank you భయ్యా, సార్కి ఇప్పుడు ఎలా ఉంది, ఏ హాస్పిటల్లో ఉన్నారు అని అడిగింది మైనా.
మేడం, ఇంకా సార్ని స్పృహలోకి ఇంకా సార్ని హాస్పిటల్లోకి తీసుకెళ్ళలేదు, దారిలో ఉన్నాం అని ఒక హాస్పిటల్ పేరు చెప్పి మీరు త్వరగా రండి అని చెప్పి కాల్ కట్ చేశాడు అతను. ఎంతైనా తెలిసిన వ్యక్తి, పైగా బాస్, అన్నింటికీ మించి అతని మాటల్లో ఆమె మీద అభిమానం ఏంటో ఆమెకి తెలుసు. అందుకే ఆర్నవ్కి యాక్సిడెంట్ అనగానే ఫాస్ట్గా బయలుదేరిపోయింది మైనా. ఇరవై నిమిషాల తర్వాత అతను చెప్పిన హాస్పిటల్లో బెడ్ మీద స్పృహలో లేని ఆర్నవ్కి డ్రిప్స్ పెడుతున్న డాక్టర్తో, డాక్టర్ ఇప్పుడు సార్కి ఎలా ఉంది అని అడిగింది మైనా కంగారుగా. నథింగ్ టు వరీ అమ్మా, చిన్న దెబ్బే, కాకపోతే మే మోకాలి దగ్గర తగలడంతో ఈ రోజు రేపు కాలికి స్ట్రెస్ ఇవ్వకపోతే ఎల్లుండికి సెట్ అవుతుంది అన్నాడు డాక్టర్. Thank you doctor, సార్ను ఈరోజు ఇంటికి తీసుకో తీసుకెళ్ళొచ్చా? నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయనా అని అడిగింది మైనా. హా, మరో గంటలో స్పృహ వచ్చేస్తుంది, మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు, లేదంటే ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు అని డాక్టర్ చెప్పడంతో ఓకే డాక్టర్ thank you అని డాక్టర్ డ్రిప్ సెట్ చేసి వెళ్ళగానే అదే రూమ్లో చైర్లో కూర్చొని ఆర్నవ్కి స్పృహ రావడం కోసం ఎదురు చూస్తుంది మైనా. డాక్టర్తో అప్పుడేదో అడిగింది కానీ ఆర్నవ్ ఫ్యామిలీలో ఎవరి నెంబర్ కూడా తనకి తెలీదు. ఆర్నవ్ ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా ఆ ఆఫీస్లో ఎవ్వరికీ తెలియవు, ఓన్లీ అతని పిఏ జిలేబీకి తప్ప. కానీ జిలేబీ నెంబర్ మైనాకి తెలీదు. సో ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్పాలన్నా కూడా ఆర్నవ్ లేచాకే అక్కడ కూర్చుందన్నమాటే గాని మళ్ళీ తనకి సామ్రాట్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడమే గుర్తొస్తుంటే అతనికి ఏమైందో అన్న టెన్షన్ ఎక్కువైపోయింది మైనాకి. సరిగ్గా గంట తర్వాత సిస్టర్ can ఎలా రిమూవ్ చేస్తుంటే చూడలేక భయపడి ఇంకా స్పృహలోకి రాని ఆర్నవ్ని ఓసారి చూసి మరోసారి సామ్రాట్కి కాల్ చేస్తూ బయటకి వస్తున్న మైనాకి తనున్న రూమ్ దాటుకుని వెళ్తున్న సామ్రాట్ కనబడడంతో తను చూసింది నిజమా కాదా అని కళ్ళు నులుముకుంటూనే డోర్ వరకు వెళ్ళిన మైనాకు తనున్న డోర్కి నాలుగు అడుగుల దూరంలోనే సామ్రాట్ కనిపించడంతో ఫాస్ట్గా బయటకు వెళ్తుంటే ఆమెని దాటుకుని వెళ్ళిన ఒక వ్యక్తి సామ్రాట్ ముందు నిలబడి ఏదో మాట్లాడుతుండడంతో అతను వెనుకే వెళ్ళింది మైనా కూడా. బ్రో మీరేంటి ఇక్కడ అని అడిగాడు అతను. అది నేను అని సామ్రాట్ ఏదో చెప్పబోతుండగానే, ఓ రియల్లీ సారీ బ్రో, పాపకేమైందన్న టెన్షన్లో మీకు ఇవ్వాల్సిన మనీ ఇవ్వకుండానే కంగారు పడి హాస్పిటల్కి వచ్చేసాం అని చెప్పాడు ఆ పాప ఫాదర్ రాకేష్. It's okay, కానీ నేను మనీ కోసం కాదు అని చెప్పేలోగానే మీరు చేసిన సాయం జీవితాంతం మర్చిపోలేనిది బ్రో అని మరోసారి thanks చెప్పి ఫైవ్ ల్యాక్స్ చెక్ రాసిచ్చి సామ్రాట్ సామ్రాట్ చేతిలో పెట్టాడు రాకేష్. అది తీసుకుంటూ పర్లేదు, పాపకి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు సామ్రాట్. ఏం పర్లేదు బ్రో, అంటే ఎక్కువగా ఏడవడంతో పైగా నొప్పి వల్ల పానిక్ అటాక్ అయ్యింది అని చెప్పారు డాక్టర్ గారు.
అని అతను చెప్పాడు. ఓ ఓకే అన్నాడు Samrat. Once again thank you bro అని షేక్ హ్యాండ్ ఇచ్చి వెనక్కి తిరిగిన అతనికి ఎదురుగా కనిపించింది మైనా. మైనాను చూసి ఎక్స్క్యూజ్ మీ మేడం అని అతను పక్కకు తప్పుకొని వెళ్ళిపోవడంతో పక్క నుండి పాపను అడ్మిట్ చేసిన రూమ్లోకి వెళ్ళిపోయాడు రాకేష్. అతను వెళ్ళగానే సామ్రాట్ను గట్టిగా హగ్ చేసుకుని అతని కోసం ఆమె మనసు పడిన ఆరాటాన్ని తగ్గించుకుంది మైనా. సడన్ గా అక్కడ మైనాను చూసిన చూడడంతో కొద్దిగా షాక్లో ఉన్న సామ్రాట్ మైనా హగ్తో స్పృహలోకి వచ్చి తనను దూరం జరుపుతూ హే నువ్వేంటిక్కడ అని అడిగాడు సామ్రాట్. సామ్రాట్ను వదలకుండానే ఆ మాట నేను అడగాలి, గంట నుంచి ఫోన్ చేస్తుంటే ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, ఎంత కంగారు పడ్డానో తెలుసా, పైగా సడన్ గా ఇప్పుడు ఇలా హాస్పిటల్లో మిమ్మల్ని చూసేసరికి నీకేమైందో అని ఎంత భయపడ్డానో మీకేం తెలుసు అంది చిన్న గొంతుతో. ఆమె భయం ఏడుపు ఆల్రెడీ తన గొంతులో తెలుస్తుంటే తన వీపు మీద చెయ్యి వేసి తడుతూ ఏయ్ ఎందుకంత టెన్షన్, నాకేమవుతుందని, ఏదో కొద్దిగా మూడ్ బాలేక ఫోన్ సైలెంట్లో ఉంటే ఉండి నీ కాల్ లిఫ్ట్ చేయలేదు, దానికే ఇలా అయిపోవాలా చిరాగ్గా అన్నాడు సామ్రాట్. దానికేనా అంటూ అతని నుండి దూరం జరిగి సామ్రాట్ను కోపంగా చూస్తూ గంట నుండి మీకెన్ని కాల్స్ చేశానో చూడండి ఓసారి, ఎన్ని మెసేజ్లు చేశానో ఒక్కదానికి కూడా రిప్లై లేదు, ఎంత భయం వేస్తుంది అని దబాయించింది మైనా. అయినా మీరెందుకు హాస్పిటల్కి వచ్చారు? ఇందాక వచ్చిన అతను ఎవరు? అతను ఎందుకు మీకు thanks చెప్తున్నాడు? అసలు ఏం జరిగింది అంటూ అడగడంతో అది అంటూ జరిగింది మొత్తం చెప్పాడు సామ్రాట్. అది విన్న మైనాకి సామ్రాట్ మీద మరింత గుడ్ ఇంప్రెషన్ పెరిగిపోయింది. పొద్దున్న నన్ను డ్రాప్ చేయమంది కూడా అక్కడే కదా అని అడిగింది. అని సింగిల్ వర్డ్లో చెప్పాడు సామ్రాట్. అవసరమా ఇదంతా? పోలీసులకు చెప్తే వాళ్ళే చూసుకుంటారు కదా, ఇలాంటి రిస్కులు తీసుకున్నప్పుడు మీకేమన్నా అయితే? అతని కోసం ఆమె కన్నీళ్లు ఎందుకు వస్తున్నాయో తనకే తెలియట్లేదు మైనాకి. ఆమె కన్నీళ్లు తుడుస్తూ నాకేం కాలేదు గాని నువ్వేంటిక్కడ హాస్పిటల్కి ఎందుకు వచ్చావు అని అడిగాడు సామ్రాట్. అప్పుడు చూసింది సామ్రాట్ అరచేతికి అయిన గాయం, రక్తం కారి ఆ స్ట్రెయిన్స్ కూడా ఎండకి ఎండిపోయాయి. వెంటనే సామ్రాట్ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అయ్యో ఇదేంటి ఇంత దెబ్బ అని మళ్ళీ ఏడుపు మొదలుపెట్టింది మైనా. హే మెంటల్ దానా, ఇంకోసారి ఏడిస్తే ఇక్కడే చంపేస్తా, ముయ్ ప్రతిదానికి ఏడుపోటి అని గయ్యన కసరగానే ఏడుపు అయితే ఆపింది. కానీ ఇంకా ఆ గాయాన్ని చేత్తో తడుముతూ చూస్తుంది మైనా. ఇప్పుడు చెప్పు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి సీరియస్గా అడిగాడు సామ్రాట్. సామ్రాట్ అలా అడగడంతోనే ఆర్నవ్ గుర్తొచ్చిన మైనా అవును కదా, చా షిట్ అనుకొని ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా అని వెనక్కి తిరిగి చూసిన మైనాకి డోర్ దగ్గర సిస్టర్ హెల్ప్తో నిలబడి ఉన్న ఆర్నవ్ కనబడగానే సార్ మీరు లేచారా అని అడుగుతూ ఆర్నవ్ దగ్గరికి వెళ్ళింది మైనా. మైనా వెనక్కి తిరిగి వస్తున్నప్పుడే అక్కడ ఆర్నవ్ని చూసిన సామ్రాట్కి హో సార్ అంటే వీడేనా అనుకుంటూ మైనా వెనకే వచ్చాడు సామ్రాట్ కూడా. సార్ మీకు ఇప్పుడు ఎలా ఉంది, మీరు ఇలా నిలబడకూడదు అని ఆర్నవ్కి సపోర్ట్ కోసం వెళ్తున్న మైనాని ఒక్క చేత్తోనే పక్కకు జరిపి ఆ ప్లేస్లోకి వచ్చాడు సామ్రాట్. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి మై డియర్ విలన్ only on Sirivennela కథల ప్రపంచంతో. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే నా ఛానల్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక గ్యాప్ ఎందుకు వచ్చింది అని అంటే రీజన్ కావాలా అప్డేట్ కావాలా అని అడిగితే మీరు ఖచ్చితంగా అప్డేటే అడుగుతారు. అందుకే రీజన్తో కాకుండా అప్డేట్తో వచ్చాను. మళ్ళీ మరోసారి నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ ఎపిసోడ్లో రేపు ఖచ్చితంగా కలుసుకుందాం. అంతవరకు బాయ్.